గ్రామాలలో ఇప్పటికే పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు పూర్తయ్యాయని, ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఇంకా ఏమైనా అత్యవసర పనులు ఉంటే పూర్తి చేసుకోవాలని ముత్తుకూరు వైస్ ఎంపీపీ పోలిరెడ్డి చిన్నపరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ గండవరం సుగుణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలువురు ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, పలు శాఖల మండల స్థాయి అధికారులు పాల్గొని ఆయా శాఖల నివేదికలు సమావేశంలో చదివి వినిపించారు. అనంతరం ప్రజాప్రతినిధులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మణ్ కుమార్, పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూడా చూశారు, వాళ్ళు ఎందుకు ఎదగట్లేదు అని కూడా రెఫరల్ చేశారు. వేరే హాస్పిటల్కి కూడా పంపించారు. అందుకు బరువు తీశారు పిల్లల్ని. కూడా చూశారు, వాళ్ళు ఎందుకు ఎదగట్లేదు అని కూడా రెఫరల్ చేశారు. వేరే హాస్పిటల్కి కూడా పంపించారు. అందుకు బరువు తీశారు పిల్లల్ని.
చేయవలసిందిగా మండల విద్యాశాఖ అధికారిని కోరడం.